స్వామి. అవును స్వామి, శివరాత్రి ఎందుకు జరుపుకుంటారు సార్?
కృష్ణ, పూర్వకాలంలో క్షీరసాగర మదనం.
నేను గొప్ప అంటే నేను గొప్ప అని బ్రహ్మ విష్ణువులు గొడవ పడుతుంటారు. సృష్టిని సృష్టించేది నేనే కాబట్టి నేనే గొప్ప అని బ్రహ్మ అంటుంటే, నువ్వు కూర్చున్న చోటు నుంచి ఎటు వెళ్ళవు, కాలు కదలకుండా తలలా రాస్తే సరిపోతుందా? లోకాలన్నీ తిరిగి రకరకాల అవతారాలు పర్యవేక్షిస్తూ పాలించేది నేను కాబట్టి నేనే గొప్ప అంటాడు విష్ణువు. వీరు తగు ఎంతకీ తెగకుండా దాన్ని తీర్చేందుకు మహాశివుడే రంగంలోకి దిగుతాడు. ఒక చోట అగ్నిస్తంభం ఉందని దాని ఆది అంతములు ఎవరు కనుక్కుంటే వారే గొప్ప, ఇక బయలుదేరండి చెప్తాడు శివుడు. అగ్నిస్తంభం ఆదింతాలు తెలుసుకోవడానికి బ్రహ్మ విష్ణువులు బయలుదేరతారు. ఆది కోసం బ్రహ్మ, అంతం కోసం విష్ణువులు బయలుదేరతారు. ఎంత ప్రయత్నించినా దాని అంతం కనుక్కోలేక విష్ణుమూర్తి ఓటమిని అంగీకరించి శివుడి దగ్గరికి బయలుదేరుతాడు. దారిలో కామధేనువు మొగలి పువ్వులు చూసి.